Hi friends, welcome back to our channel INB jobs info. Friends, భారత ప్రభుత్వ కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖకు చెందిన ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ నుంచి ఇన్సూరెన్స్ మెడికల్ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీ కోసం దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 225 ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అర్హత ఉన్నవారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. ఎలిజిబిలిటీ ఉండే అభ్యర్థులు తమ యొక్క అప్లికేషన్ను స్పీడ్ పోస్ట్ ద్వారా ఫిబ్రవరి 17వ తేదీలోపు చేరే విధంగా పంపించాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన అర్హతలు, ఎంపిక విధానము, జీతము, అప్లికేషన్ విధానము, అలాగే రిక్రూట్మెంట్కి సంబంధించిన మరికొన్ని ముఖ్యమైన వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఎలిజిబిలిటీ అండ్ ఇంట్రెస్ట్ ఉంటే ఈ జాబ్స్కి అప్లై చేయండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేయండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అంటే మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో వెంటనే జాయిన్ అవ్వండి. అన్ని లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేయడం జరిగింది. ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నోటిఫికేషన్ ఫుల్ డీటెయిల్స్ చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉండే క్యాండిడేట్స్ తమ యొక్క అప్లికేషన్ని స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. స్పీడ్ పోస్ట్ ద్వారా అప్లికేషన్ పంపించేటప్పుడు మీ అప్లికేషన్కు అవసరమైనటువంటి అన్ని డాక్యుమెంట్స్ కూడా సెల్ఫ్ అటెస్టేషన్ చేసి యాడ్ చేసి అప్లై చేయాలి. అప్లై చేసేటప్పుడు అప్లికేషన్ పంపించే ఎన్వలప్ కవర్ మీద "Application for the post of IMO Grade 2 in ESIC" అనే పేరు రాయాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు ఏ జాబ్స్కి అప్లై చేస్తున్నారు అనేది ఎన్వలప్ మీద తెలియజేయాలి. అలాగే ఈ జాబ్స్కి పంపించేటువంటి ఎన్వలప్ అప్లికేషన్ కవర్ పైన ఈ యొక్క అడ్రస్ రాయాలి. The Joint Director, Recruitment, ESIC Corporation, Panchdeep Bhavan, CIG Marg, New Delhi 110002 అనే అడ్రస్ అనేది రాయాల్సి ఉంటుంది. మరి ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకి ఎవరు అప్లై చేయొచ్చు అంటే ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఏపీ వారైనా తెలంగాణ వారైనా ఇప్పుడు నేను చెప్పే క్వాలిఫికేషన్స్ ఉంటే మీరు ఈ జాబ్స్కి అప్లై చేయొచ్చు. ఎంపికైన వారికి లెవెల్ 10 ప్రకారం పే స్కేల్ ఉంటుంది. అంటే 56,100 నుంచి 1,77,500 వరకు పే స్కేల్ ఉంటుంది. దీంతో పాటుగా నాన్ ప్రాక్టీసింగ్ అలవెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇతర అలవెన్సెస్ అయినటువంటి DA, NPA, HRA and transport allowance కూడా మీకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం ఇస్తారు. ఏజ్ చూసుకుంటే ఆగస్టు 1, 2026 4 నాటికి 35 సంవత్సరాల లోపు ఏజ్ ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ అనేది ప్రభుత్వ నిబంధనల ప్రకారం వర్తిస్తుంది. అంటే ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 ఏళ్ళు, ఓబీసీ అభ్యర్థులకు 3 ఏళ్ళు, పీడబ్ల్యూడి అభ్యర్థులకి 10 ఏళ్ళు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. వీరితో పాటు ఎక్స్ సర్వీస్ మ్యాన్ మరియు అదర్ కేటగిరీ అభ్యర్థులకి కూడా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే, ప్రస్తుతం ఇన్సూరెన్స్ మెడికల్ ఆఫీసర్ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు కాబట్టి ఈ జాబ్స్కి ఎంబీబీఎస్ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి. దీంతో పాటుగా కంపల్సరీగా రొటేటింగ్ ఇంటర్న్షిప్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. దీంతో పాటు ఎలిజిబిలిటీ కండిషన్స్లో మరొక కండిషన్ కూడా ఇచ్చారు. అది ఏమిటి అంటే, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే యూపీఎస్సి వాళ్ళు కండక్ట్ చేసినటువంటి Combined Medical Services Examination 2024 యొక్క లిస్ట్ అనేది ప్రతిభ సేతు పోర్టల్లో పెట్టడం జరిగింది. ఆ పోర్టల్లో ఉన్నటువంటి లిస్ట్లో క్యాండిడేట్ యొక్క నేమ్ అనేది తప్పనిసరిగా ఫిబ్రవరి 17, 2026 నాటికి ఉన్నట్లయితే మీరు ఈ జాబ్కి అప్లై చేయొచ్చు. అంటే ఈ CMSC 2024 exam రాసి వాళ్ళ లిస్ట్ అనేది ఈ ప్రతిభ సేతు పోర్టల్లో లిస్ట్లో ఉన్నటువంటి నేమ్ ఉంటే, మీ నేమ్ ఉంటే మీరు ఈ జాబ్కి అప్లై చేయడానికి ఎలిజిబుల్ అయితే అవుతారు. సెలక్షన్ ప్రాసెస్ కూడా ఈ సిఎంఎస్సి ఏదైతే ఎగ్జామ్ ఉందో అందులో వచ్చినటువంటి మార్కుల ఆధారంగానే క్యాండిడేట్ని సెలెక్ట్ చేస్తామని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. మరి మీలో ఎవరికైనా ఈ జాబ్స్కి ఎలిజిబిలిటీ ఉంటే, ఇక్కడ అడిగినటువంటి సెల్ఫ్ అటెస్టెడ్ డాక్యుమెంట్స్, అంటే ఒక recent self attested passport size ఫోటోగ్రాఫ్తో అప్లికేషన్కి యాడ్ చేసి, 10th certificate, డిగ్రీకి సంబంధించినటువంటి certificate along with mark sheets, caste certificate, అదేవిధంగా డిజబిలిటీ క్యాండిడేట్స్ డిజబిలిటీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్, దీంతోపాటు document is supported by other claim made అని చెప్పారు. ఇంకా ఏమైనా ఉంటే యాడ్ చేయొచ్చు. దీంతో పాటుగా మిగతా కొన్ని డాక్యుమెంట్స్ అవసరం ఉంటాయి. అవన్నీ కూడా యాడ్ చేసి అప్లై అయితే చేయాల్సి ఉంటుంది. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే ఇవి. మీరు కంప్లీట్ నోటిఫికేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి డౌన్లోడ్ చేసి, నోటిఫికేషన్తో పాటు ఇచ్చినటువంటి ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి, అప్లికేషన్కి self attested recent passport size ఫోటోగ్రాఫ్తో పాటు ఇతర డాక్యుమెంట్స్ అన్ని కూడా యాడ్ చేసి స్పీడ్ పోస్ట్ ద్వారా అప్లికేషన్ని పంపించండి. Thank you for watching. ఇంకా ఏమైనా కొత్త నోటిఫికేషన్స్ ఉంటే ఛానల్లో చెప్తాను, ఫాలో అవ్వండి.